ఆడకప్పను ఆకర్షించేందుకు పసుపు కలర్గా మగకప్పలు మారుతున్నాయి. ఇది నిజమా అంటే అవుననే అంటున్నారు పశువుల డాక్టర్లు. మనుషుల్లో మారిన ట్రెండ్ జంతువులు, పక్షుల్లో మారుతున్నాయంటూ కామెడీ డైలాగులు సిక్కోలు జిల్లాలో వినిపిస్తుంది. నేటి సమాజంలో పెళ్లిల్లో ట్రెండ్ మారింది. ప్రీ వెడ్డింగ్ లేనిదే పెళ్లి ప్రసక్తి లేని రోజులుగా మారాయి. కాబోయే పెళ్లి కుమారుడు, కుమార్తెలు ప్రీ వెడ్డింగ్కు ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. దీనికి తోడు వివాహానికి ముందు హల్దీ ఫంక్షన్ కామన్గా మారింది. ఒకరికొకరు లీనమైపోతున్న వైనాన్ని వేరేగా చెప్పనక్కర్లేదు. మరి జంతువులు, పక్షులు ఇలాంటి ఆకర్షణీయం ఉందా అంటే ఉంటుందని పశు వైద్యాధికారి అంటున్నారు. వినడానికి ఆశ్చర్యంగా ఉండటంతో ఇది నిజమేనా అంటే డాక్టర్లు అవుననే చెబుతున్నారు. ఇదంతా ఇప్పుడు ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో పసుపు రంగు కప్పలు వైరల్గా మారాయి. లావేరు, పలాస మండలాల్లో ఇప్పుడిప్పుడే కురుస్తున్న వర్షాలకు పొలాలు, చెరువుల్లో నీరు చేరింది. అందులో కప్పలు పసుపు కలర్తో దర్శనమిస్తున్నాయి. గతంలో ఎన్నడూ ఈ కలర్లో కప్పలు చూడలేదంటూ చూసిన వారంతా ఆసక్తి కనబరుస్తున్నారు. కాలం మారిందని, వినాశానికి తావిస్తుందా అంటూ చర్చించుకుంటున్నారు. ఈ తరుణంలో కప్పలు కలర్ మార్చడానికి సంతానోత్పత్తికి లింకు అంటూ ఆసక్తికర సమాచారాన్ని పశు వైద్యాధికారి వెల్లడించడం వైరల్ అవుతుంది. ఆడకప్పలను ఆకర్షించడానికి మగ కప్పలు పసుపు రంగులో మారుతాయని డాక్టర్ మాదిన ప్రసాదరావు చెబుతున్నారు. ఇది నమ్మడానికి వింతగా ఉన్న మనుషుల్లో మారిన ట్రెండ్ జంతు పక్షు జాతుల్లో కూడా మారుతున్నాయంటూ సరదా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తాజాగా శ్రీకాకుళం జిల్లాలో లావేరు, పలాస ప్రాంతాలలో చెరువుల్లో కప్పలు పసుపు రంగుతో కలర్గా కనిపించడంతో చూసేవారంతా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఏమి విపత్తు వస్తుందో అంటూ భయపడుతున్నారు. వీరబ్రహ్మం గారు చెప్పిన కలియుగ చరిత్రను గుర్తు చేసుకుంటున్నారు. తీరా ఈ అనుమానాలపై పలాస పశుసంవర్ధక శాఖ ఏడీ మాదిన ప్రసాదరావు వద్ద ప్రస్తావించగా ఈ సీజన్లో కప్పలకు సంతానోత్పత్తి, అందుచేత మగ కప్పలను ఆకర్షించుకోవడానికి పసుపు రంగులోకి మారుతాయి. బ్లీడింగ్ సమయం వలనే ప్రకృతి పరంగా కలర్ మారడం ఓ లక్షణం అంటున్నారు. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ అంటున్నారు. దీనిపై డాక్టర్ మాదిన ప్రసాదరావు ఇంకేమన్నారో ఆయన మాటల్లో విందాం.
ఈ మధ్య కాలంలో మన ప్రాంతంలో ఈ చెరువుల్లో కప్పలు పసుపు పచ్చగా ఉండడం చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు.
కప్ ఓనర్స్ దయచేసి రిప్రజెంటేటివ్స్ తీసుకోండి.
ఈ కప్పలు ఈ పసుపు పచ్చగా కనిపించేసరికి కొంతమంది అయితే ఇదేదో ఉపద్రవం వచ్చింది, ఇది ఉపద్రవానికి సాంకేతం అని కూడా అనుకుంటున్నారు.
Nine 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 seven six మళ్ళీ రిపీట్ చేయాలి ఇక్కడ జాగ్రత్తగా తీసుకోండి, జాగ్రత్తగా తీసుకోండి.
ఇది మూఢనమ్మకం.
అలాగే రిప్రజెంటేటివ్స్ మీడియా వాళ్ళు జాగ్రత్తగా తీసుకోండి.
ఈ కప్పలు పసుపు పచ్చగా మారడానికి కారణం ఏంటంటే ఈ ఈ సీజన్ అనేది ఈ కప్పలకి బ్రీడింగ్ సీజన్, అంటే సంతానోత్పత్తి కాలం. ఈ కాలంలో ఈ మగ కప్పలు తన శరీర రంగుని పసుపు పచ్చగా మార్చుకుంటాయి. ఎందుకంటే ఇవి ఆడ కప్పల్ని అట్రాక్ట్ చేయడం కోసం ఈ విధంగా ప్రకృతి పరంగా వాటికి ఉన్న ఒక లక్షణమే తప్ప ఈ మా ఈ పసుపు పచ్చగా ఈ కప్పలు కనిపించడం అనేది ఎటువంటి ప్రణయానికి ఎటువంటి ఆ అపచారానికి కానీ ప్రణయానికి కానీ సాంకేతం కాదు. ఎవరు భయపడొద్దు. ఇది ప్రకృతి పరంగా మగ కప్పలకి ఉన్న ఒక అవకాశం. దీన్ని ఉపయోగించుకుని ఈ బ్రీడింగ్ సీజన్లో ఈ మగ కప్పలు పసుపు పచ్చగా మారుతాయి. సాధారణంగా మిగతా కాలాల్లో ఇవి డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. అంతే తప్ప మీరు ఎటువంటి ఎవరు ఎటువంటి